దేవుని నామానికి స్తోత్రాలు. మరి ప్రార్థన సపోర్ట్ ఛానల్ చూస్తున్న వారందరికీ మా ప్రేమ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం చదువుకుందాం ప్రార్థన గురించి. ఆదికాండం నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మరియు షేతుకునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషు అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్ధన చేయుట ఆరంభమైనది అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. ఇక్కడ ముందు వచనాల్లో మనం ప్రార్థన అనేది చూడలేదు, కానీ నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏనోషు పుట్టినప్పుడు ప్రార్థన ప్రారంభమైనట్టు ఆరంభమైనట్టు మనం చూస్తున్నాం. యెహోవా నామమున ప్రార్థన చేయబడినట్లు వాక్యంలో మనం చూస్తున్నాం. యెహోవా నామము బలమైన దుర్గం అని దేవుని వాక్యం సామెతల గ్రంథంలో మనం చూస్తున్నాం. అలాగే యెహోవా నామం పరిశుద్ధమైందని దావీదు తన నూట మూడవ కీర్తనలో తెలియపరుస్తున్నాడు. మరి యెహోవా నామమున మరి మనము ప్రార్థన చేసినప్పుడు ఆయన నామమున, యేసుక్రీస్తు నామమున మనం రక్షణ పొందుతామని అపోస్తల కార్యం నాలుగు పన్నెండులో ఉంది. తర్వాత ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో ఆయన నామం అన్ని నామముల కంటే పైనామం అని మనం చూస్తున్నాం. కాబట్టి అట్టి గొప్ప నామం కలిగినటువంటి మనము ఆయన నామం ద్వారా రక్షింపబడ్డాము. ఆయన నామనే స్వస్థని అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో పేతురు పలుకుతున్నాడు. ఎండు బంగారాలు మాకు లే మా యొద్ద లేవు, కానీ మాకు కలిగిందని నీకు ఇస్తున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడవమన్నప్పుడు కుంటివాడు స్వస్థ పొందినట్లు వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక దేవుని నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులో ప్రవేశించి పరిగెత్తుకుంటూ ప్రవేశించి సురక్షితంగా ఉండునని చెప్పాడు. కాబట్టి ఆ నామమున ప్రభువుని నమ్ముకున్న మనం అందరం కూడా నామాన్ని గనపరుస్తూ, హెచ్చిస్తూ, పూజిస్తూ ఆయనకు సాక్షులుగా జీవించాలని ఈ వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించును గాక. మీ అందరికీ వందనాలు. మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే కింద ఇవ్వబడిన లింకులో తెలియపరచగలరు. మేము ప్రతిరోజు మూడు గంటలకు ప్రార్థన అనేది చేస్తూ ఉన్నాం కనుక ఈ మనవి ఆలకించవలసిందిగా మనవి చేస్తున్నాం.